గారి ఆదేశాల మేరకు అండ్ డీజీపీ గారి ఆదేశాల మేరకు హెల్మెట్ ధారణ దాని గురించి ఒక స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాం ఈ డిసెంబర్ మొత్తము. దాని మీద దాంట్లో భాగంగానే ప్రతిరోజు ఈ టూ వీలర్స్ వాళ్ళకి అవేర్నెస్ కండక్ట్ చేస్తున్నాము. అట్ the same time వాళ్ళకి హెల్మెట్స్ కూడా తీసుకొని వేర్ చేయాలి అని కూడా కౌన్సిలింగ్ ఇస్తున్నాము. ఎందుకంటే మ్యాక్సిమం యాక్సిడెంట్స్ మనకి హెడ్ ఇంజురీతోనే డెత్ అవ్వడం జరుగుతుంది. మీరు ఏ యాక్సిడెంట్ చూసుకున్న టూ వీలర్ నుంచి పడిపోయిన వాళ్ళని అది ఓన్లీ హెడ్ ఇంజురీతోనే వాళ్ళు ప్రాణాలు కోల్పోతున్నారు. అదే కనుక మనకి ఐఎస్ఐ హాల్ మార్క్ ఉన్న హెల్మెట్స్ కానీ ధరిస్తే చాలా వరకు ప్రాణాలని రక్షించుకోవచ్చు. మనకి కాలు చెయ్యి ఏది విరిగినా కొద్ది రోజులకి సెట్ అవుతుంది. బట్ తలకి ఏదైనా తగిలితే మాత్రం స్పాట్లో చనిపోతారు. యాక్సిడెంట్లో ప్రాణాలు కోల్పోవడం అనేది వాళ్ళ ఫ్యామిలీనే అనాథల్ని చేసేస్తుంది. కాబట్టి మేము దీని మీద ప్రత్యేక దృష్టిని సారించి ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాలి అని మా ప్రయత్నం చేస్తున్నాము. ఖచ్చితంగా ఈ కొద్ది రోజులకి ప్రతి ఒక్కరు అలవాటు చేసుకొని బెంగళూరు సిటీలో లాగా ప్రతి ఒక్కరు హెల్మెట్ ధరించే వాహనాలని రోడ్ల మీదకి తీసుకొస్తారని ఆశిస్తున్నాము. మీడియా తరపు నుంచి కూడా మా పోలీస్ వారి తరపు నుండి మీరు ప్రత్యేకంగా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్లాలని కోరుకుంటున్నాం. Thank you.
హెల్మెట్ ధరించిన వాళ్ళకి ఎంత ఫైన్ వేసేస్తారు?
హెల్మెట్ ధరించిన వాళ్ళకి థౌజండ్ రూపీస్ ఫైన్ వేస్తారండి అకార్డింగ్ టు ఎంవీ యాక్ట్, కొత్త వాహనాల చట్టం కింద. కాబట్టి ఎవరు వేసుకోకపోయినా వాళ్ళకి థౌజండ్ రూపీస్ ఫైన్ అనేది చలానా వేయడం జరుగుతుంది. అదే వేసుకుంటే వాళ్ళు ఫైన్ కట్టడకు కట్టకుండా అన్నా ఉంటారు, లేదా వాళ్ళ ప్రాణాలకి వాళ్ళే సేఫ్టీగా తలకి హెడ్ గేర్ వేసుకుంటే చాలా మంచిదని కోరుకుంటున్నాం.
మేడం, చిన్న మ- పట్టణంలో మాత్రమే ఇబ్బంది ఉండదు, బయట ధరిస్తే చాలన్నట్టు కొంతమంది ఆ- ఆ మాట్లాడుతున్నారు మేడం.
లేదండి, లేదు. మన పట్టణంలో కన్ అనుకుంటారు ప్రజలంతా, ఏముంది నేను ఒక ఆ రోడ్డు దాకా వెళ్ళేసి వస్తాను అంతే కదా అని. మనం చెప్పలేము, ఆ రోడ్లోనే యాక్సిడెంట్ జరిగే ఛాన్సెస్ చాలా ఉంటాయి. ఇంటి నుండి ఒక హండ్రెడ్ మీటర్స్ దూరం వచ్చినా యాక్సిడెంట్ జరిగి చనిపోయిన వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి ఇంటి నుండి బ బండి మీద బయట వస్తున్నారంటే ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలి. దీన్నే మనము ప్రజల్లోకి విస్తృతంగా తీసుకెళ్ళి అలవాటు చేయాలి. ఇది ఖచ్చితంగా అట్లీస్ట్ కొంచెమైనా బిహే బిహేవియరల్ చేంజ్ తీసుకొచ్చి హెల్మెట్స్ ధరించేలా చేస్తామండి. లో ఎక్కిన ప్యాసింజర్స్కి ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది, దానిపైన స్కాన్ క్యూఆర్ ఇమేజ్ అని కూడా ఉంది. ఈ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే కంప్లీట్ ఆటో డ్రైవర్ డీటెయిల్స్, అతని address, name, phone number with photo వస్తుంది. ఇలా మీరు స్కాన్ చేయకపోయినా స్కాన్ చేసిన కంప్లీట్ ఐడి లోపల ఒక ఆటో లోపల కూడా అతికించాము. ఇన్కేస్ ఆటోలో కూర్చున్న వాళ్ళు అది చూసుకోవచ్చు, బయట ఉన్న వాళ్ళు ఎవరైనా ఇప్పుడు వాళ్ళ ఇంటి ముందర అడ్డంగా పార్క్ చేసినా కూడా, లేదా ఇంకేదైనా చాలా రోజుల నుంచి ఈ ఆటో ఇక్కడే పార్కింగ్లో ఉంది, ఎవరు వచ్చి తీసుకెళ్ళలేదు అనుకున్నా కూడా వెంటనే ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేసి వాళ్ళకన్నా చెప్పచ్చు, లేదా అదే విషయం పోలీసులకు చెప్పినా కూడా ఆ పలానా ఆటో ఎవరిది, ఎక్కడుంది, ఏమి, లేదా ఏదైనా హిట్ అండ్ రన్ అయినా కూడా యాక్సిడెంట్ చేసి పారిపోవడానికి ట్రై చేసినా కూడా ఈ ప auto number two three four easy identifiable కాబట్టి కంప్లీట్ నంబర్ గుర్తుంచుకోవడానికి అందరికీ ఇబ్బందే. ఇలా వన్ టూ త్రీ అనేది ఈజీగా ఐడెంటిఫై చేయొచ్చు, గుర్తు పెట్టుకోవచ్చు. కాబట్టి సింగిల్ డిజిట్ నెంబర్ కానీ ట్వెల్వ్ థర్టీన్ ఫోర్టీన్ అది ఈజీగా గుర్తు పెట్టుకోవచ్చు అనే విధంగా దీనికి ఇలా ఏర్పాటు చేయడం జరిగింది. సో that ఎవరైనా ఈ పలానా ఆటో నంబరు యాక్సిడెంట్ చేసి గుద్దేసి వెళ్ళిపోయినారని పోలీసులకు చెప్పినా కూడా వీళ్ళ కంప్లీట్ డీటెయిల్స్ మా దగ్గర ఉంటాయి కాబట్టి మేము వాళ్ళని యాజ్ పర్లా శిక్షించడానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది.
మేడం, ఎక్కువ శాతం ఇలాంటివి అంటే స్టిక్కరింగ్, బార్ కోడ్ కానీ ఇట్లాంటివి స్కానింగ్ చేసేది మేడం సిటీలో ఉండేది మేడం. ఇప్పుడు మన పట్టణంలో స్టార్ట్ చేశారు మేడం. దేని పర్పస్ మేడం? అంటే ఏ- ఏదైనా సంఘటన జరిగినందుక లేకుంటే దేని పర్పస్ మేడం? అంటే ఇది
ఈ ఏ సంఘటన ఎప్పుడో జరిగిన తర్వాత రెస్పాండ్ అవ్వడం కంటే ముందే ప్రివెంటివ్ యాక్షన్ బెటర్ కదా. ఇప్పుడు ఈ హెల్మెట్స్ని కూడా అంతే, సిటీలో ఎందుకు అంత బాగా దాన్ని ఫాలో అవుతున్నారంటే మెయిన్ రీజన్ ఎన్ఫోర్స్మెంట్. ఇది కూడా అంతే. ఇప్పుడు సిటీ జ్యూరిస్డిక్షన్ ఎక్కువ, ఎవరు ఎక్కడ వెళ్తారో తెలీదు. ఆదోని టౌన్ జ్యూరిస్డిక్షన్ తక్కువైనా రేపు పొద్దున ఫ్యూచర్లో దీన్నే కంటిన్యూ చేస్తారు ఇది పెరిగిన తర్వాత కూడా. కాబట్టి ఇది ఒక ఇనిషియేటివ్ మా తరపు నుండి, సో that next వచ్చిన వాళ్ళు కూడా దీన్ని ఇంకా డెవలప్ చేసుకొని తీసుకెళ్తారు.
నేను పలానా చోట ఎక్కినాను, ఇలా ఉంది ఏమి అని. అందరూ ట్రాఫిక్ రూల్స్ని పాటించండి. మేము ఇంతకు ముందు కూడా చెప్పాము, ఓవర్లోడ్తో ఆటోలు నడపద్దు, అది మీకే మంచిది కాదు. ఎందుకంటే మీకే అన్సేఫ్ ప్రాక్టీస్ కదా అది. ఒక ఆటోలో ఐదు మంది పడతారు, లేదా ఐదు మంది ఓకే దాని కెపాసిటీ అనుకోండి, దాంట్లో ఒక పదమూడు పదహైదు మందిని ఎక్కిచ్చేస్తే దానికి బ్యాలెన్స్ టర్నింగ్లో మీరు సడన్గా టర్న్ టర్న్ చేసినా స్పీడ్ బ్రేకర్ ఎక్కించుకున్నా మీకే బ్యాలెన్స్ లేక అది టర్టిల్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. అది మీ ప్రాణాలకి ముప్పు, మీ ఆటోలో ఎక్కిన వాళ్ళ ప్రాణాలకు కూడా ముప్పే. కాబట్టి పోలీసులు ఎందుకు చెప్తున్నారో దయచేసి అర్థం చేసుకొని ట్రాఫిక్ రూల్స్ని పాటించండి. ఇక్కడ ఇంకా కొంతమంది వీళ్ళ కాకి యూనిఫామ్ వేసుకోరాలేదు, షర్ట్ వేసుకోరాలేదు. మీరు ఎందుకు వేసుకోరాలేదో మీకు తెలుసా? కొంతమంది వెనకాల ఉన్న వాళ్ళు, మీరు ఆటో డ్రైవర్సేనా? వెనకాల ఎందుకు వేసుకోరాలేదు మీరు?
బండి వేయలేదా మీరు? చెప్పే వాళ్ళంతా అట్లే చెప్తారు, యూనిఫామ్ వేసుకోలేదంటే బండి వేయలేదని అంటారు. మీరు బండి ఇప్పుడు ఆటో తీసుకొని వచ్చినారు కదా, అప్పుడు ఇక్కడ ఇక్కడ యూనిఫామ్ లేకుండా ఆటో తీసుకొచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి.
ఏం పర్లేదు చెప్పండి.
ఎవరు లేరా? ఆటో లేని వాళ్ళే ఉన్నారా యూనిఫామ్ లేకుండా?
పర్లేదు, ఏం కాదులే చెప్పండి.
ఏం పర్వాలేదు చెప్పండి, మేమేం ఫైన్ వేయము. వేసుకోలేదు బాబు నువ్వు? ఆ? నువ్వు రోజు తినేది మర్చిపోవు కదా, అప్పుడు నీ పని కూడా నువ్వు.